ఫిబ్రవరి పదిహేనవ తారీఖు మహాశివరాత్రి. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో ఉన్న శివలింగము లేదంటే మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి నేను చెప్పిన మంత్రాన్ని ఖచ్చితంగా వినండి. వీలైతే నేర్చుకుని ఆ రోజు మీ దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ మీ ఇంట్లో కానీ ఆ మంత్రాన్ని చదవండి. ఖచ్చితంగా మీకు శివునికి రుద్రాభిషేకం చేసిన ఫలితం అనేది మీకు వస్తుంది. మంత్రం చెప్తున్నా, శ్రద్ధగా వినండి. హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా వినండి, వీలైతే నేర్చుకొని చదవండి. శివానుగ్రహమస్తు.